నా పేరు గోదా జాన్ పాల్, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుల్ని. ఈరోజు అమరావతి రజక ఐక్యవేదిక ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా నరసరావుపేట ఆర్డీఓ గారికి ఓ మెమరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. మెమరాండం ముఖ్య ఉద్దేశం, ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి గ్యాస్కి సంబంధించిన ఏజెన్సీలు, సిబ్బంది, డెలివరీ బాయ్స్ గ్యాస్ని డెలివరీ చేసినటువంటి సమయంలో వాళ్ళకి మొబైల్ నుండి ఓటీపీ చెప్పాలని, అలాగే గ్యాస్ డెలివరీ చేసిన అనంతరం ఓచర్లు లేకుండా, గ్యాస్ ఫుల్ఫిల్గా లేకుండా, ఇంకా కొన్ని కొన్ని సౌకర్యాలు మీకు ప్రాబ్లం ఉన్నాయని చెప్పేసి వాళ్ళ మీద అధిక రేట్లు వేస్తూ ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నారనేటువంటి విషయం ఈ పట్టణ పరిసరాల ప్రాంతంలో ప్రజలు కోకొల్లలుగా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు అమరావతి రజక ఐక్యవేదిక ఆర్డీఓ గారికి మెమరాండం ఇస్తూ, ఎవరైతే ఈ విధంగా అధికంగా డబ్బులు వసూలు చేస్తూ ఇచ్చేటటువంటి గ్యాస్ విషయంలో కూడా ఓచర్ లేకుండా ఏదైతే తప్పిదాలు జరుగుతూ ఉన్నాయో, ఈరోజు ఇళ్లలో ఉండే మహిళలకి, అందరు మహిళల దగ్గర ఫోన్లు ఉండేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఓటీపీ చెప్పాలంటే ఇప్పటికే ఓ పక్క మోసాలు జరుగుతూ ఉన్నాయి, ఆన్లైన్ మోసాలు జరుగుతూ ఉన్నాయి. మహిళలు ఓటీపీ చెప్పాలంటే చాలా రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఖచ్చితమైనటువంటి గ్యాస్ను సరఫరా చేసే దిశగా అధికారులు చొరవ చూపాలని ఈరోజు ప్రజా సంఘాలుగా అధికారులు కోరటం జరుగుతూ ఉంది.